విజయవాడలో ట్రాఫిక్ డ్యూటీ అంటే కత్తిమీద సాములాంటిది. నిత్యం వందలాది వాహనాలు, జనసందోహం, ఉత్సవాల సందడి, వరదల ఇబ్బందులు ఇవన్నీ ఎదుర్కోవడం అంత సులభం కాదు. కానీ అలాంటి కఠినమైన బాధ్యతలను ధైర్యంగా స్వీకరించి ఎప్పుడూ నిబద్ధతతో పనిచేసిన పేరు ADCP ఏవిఎల్ ప్రసన్నకుమార్ గారు. ఆయన వెనుక నిలిచిన బలం city police commissioner Rajasekhar Babu I P S గారు. కమిషనర్ గారి సూచనలతో ప్రసన్నకుమార్ గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే నగరాన్ని అక్షరాలా ఒక పుస్తకంలాగా అధ్యయనం చేశారు. ఎక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, ఎక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో ముందుగానే అంచనా వేసి సిబ్బందిని మార్గనిర్దేశం చేశారు. వరదల సమయంలో రాత్రింబవళ్లు పహారా కాసి అధికారులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారు. దసరా ఉత్సవాల్లో పగలు రాత్రి వాహనదారులకు, భక్తులకు ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ నియంత్రించారు. ముఖ్యంగా చెప్పాలంటే AsthramApp Vijayawada police commissioner Rajasekhar Babu I P S గారు రూపొందించిన ఈ యాప్ ద్వారా ట్రాఫిక్ సమస్యలు క్షణాల్లో పరిష్కారమయ్యేలా చేశారు. ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ జరిగితే ADCP ప్రసన్నకుమార్ గారు వెంటనే సిబ్బందిని పంపించి క్లియర్ చేయించడం ఆయన ప్రత్యేకత. ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలి అనే నినాదాన్ని బలపరుస్తూ నో హెల్మెట్ నో ఎంట్రీ అనే నినాదంతో కేవలం రోడ్డుపై కాకుండా ఎఫ్ఎం రేడియో ద్వారా కూడా అవేర్నెస్ ద్వారా, బ్యానర్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. హెల్మెట్ లేకపోతే వాహనం నడపకుండా కఠినంగా అమలు చేసిన ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకునే విధంగా గొప్ప కృషి చేసిన అధికారులు శ్రీ సిపి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు, ADCP ప్రసన్నకుమార్ గారు. ట్రాఫిక్ సమస్య ఎక్కడ ఉన్నా క్షణాల్లో డ్రోన్ ద్వారా గుర్తించి వెంటనే అక్కడికి సిబ్బందిని పంపించి మార్గం క్లియర్ చేయించడం ఆయన మరో శైలి. విజయవాడలో అకస్మాత్తుగా కురిసిన అకాల వర్షాల వల్ల ట్రాఫిక్ పూర్తిగా జామ్ అవుతుంది. అలాంటప్పుడు ADCP ప్రసన్నకుమార్ గారు వైర్లెస్ సెట్ ద్వారా సూచనలు ఇస్తూ వర్షంలో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను క్రమబద్ధంగా పంపిస్తూ వర్షంలో తడుస్తూనే ప్రతి పోలీస్ సిబ్బంది కష్టపడుతూ ప్రజలు గమ్యస్థానానికి త్వరగా చేరేలా చేసి అధికారుల మరియు ప్రజల మన్ననలను పొందారు. అధికారి అంటే కేవలం ఆదేశాలు ఇవ్వటం మాత్రమే కాదు, తన సిబ్బందిని కుటుంబ సభ్యుల్లా చూసుకుంటూ విధి నిర్వహణలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఇంటికి వెళ్లి పలకరించి ప్రోత్సహించిన మానవత్వం కలిగిన అధికారి అన్న ముద్రను వేసుకున్నారు. విజయవాడలో ఎప్పుడూ రాష్ట్రాన్ని పాలించే ముఖ్య పరిపాలకులు, నాయకులు, అధికారులు వస్తుంటారు. అప్పుడు నగరంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవడం ఆయన గొప్ప బాధ్యతగా భావించారు.
అందుకే ఆంధ్రప్రదేశ్ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారి ప్రశంసలు కూడా అందుకున్నారు. ఇంతటి మహోన్నతమైన క్రమశిక్షణ గల ప్రజాహిత భావం కలిగిన అధికారి అయిన ADCP శ్రీ ఏవిఎల్ ప్రసన్నకుమార్ గారు ఈ రోజు తన సేవలను పూర్తి చేసి రిటైర్మెంట్ అవుతున్నారు. ఆయన చేసిన కృషి, ప్రజల పట్ల చూపిన ప్రేమ, ట్రాఫిక్ నియంత్రణలో తీసుకువచ్చిన మార్పులు ఇవన్నీ ఆయన రిటైర్మెంట్ తర్వాత కూడా ఎప్పటికీ గుర్తుండిపోతాయి. పోలీస్ అంటే భయం కాదు, భరోసా అని తన కర్తవ్యంతో నిరూపించిన ADCP ఏవిఎల్ ప్రసన్నకుమార్ గారికి మనందరం హృదయపూర్వక అభినందనలు తెలియచేస్తూ రిటైర్మెంట్ అనంతరం కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం.